Manam T V business personal promotions. For more information call us eight six double eight nine four six double seven eight.
Hi, welcome to Manam T V. నేను మీ కట్ట కార్తీక్. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Ankamma rao గారు. సార్ నమస్కారం అండి.
నమస్తే అండి.
బాగున్నారా?
బాగున్నాను కార్తీక్ గారు.
ఏం సార్, చంద్రబాబు నాయుడు గారు అమిత్ షా గారు భేటీలో చాలా కీలక అంశాలు చర్చకు వచ్చాయి. వైసీపీ రాజ్యసభ పక్షం విజయసాయిరెడ్డితో సహా, పార్లమెంటరీ పార్టీ నాయకుడు ఆయనే కదా, ఆయనతో సహా బీజేపీలోనూ టీడీపీలోనూ విలీనం కాబోతుంది. మొత్తం ఉన్న పదకొండు రాజ్యసభ సభ్యుల్లో ఏడుగురు టీడీ బీజేపీలోకి, నలుగురు టీడీపీలోకి రాబోతున్నారు. ఏంటి ఈ ప్రచారం, నిజమేనా?
వాస్తవమే, ఇందుట్లో అనుమానం ఏముంది? రక్షణ కోసం పక్షులు ఎలా అయితే చెట్టు దగ్గరికి ఎలా పరిగెత్తాయో ఇప్పుడు వాళ్ళ పరిస్థితి కూడా అట్లానే ఉంది.
అంటే వాళ్ళ కరువైన రక్షణ ఏంటి
వాళ్ళ కరువైన రక్షణ ఏముంది, వాళ్ళ అధినాయకుడు ఈ విజయసాయి రెడ్డి గారు వీళ్ళు చేసిన విధ్వంసంలో ఇప్పుడు వాళ్ళు కూడా ఎంతో కొంత కొంత పాత్ర ఉంది కొంతమందికి.
అంటే ఇక్కడ ఒకటి ఉంది. ఇది తెలిసిన తర్వాతే విజయసాయిరెడ్డిని కార్నర్ చేయడం కోసం జగన్మోహన్ రెడ్డి విజయసాయిరెడ్డికి సంబంధించిన ఒక ఇష్యూని, శాంతి మదన్ ఇష్యూ మనం చూస్తున్నాం. ఈ ఇష్యూని జగన్మోహన్ రెడ్డి గారు వెనకాల నడిపిస్తున్నారు. కేవలం విజయసాయిరెడ్డి టార్గెట్గా నడిపిస్తున్నారు. ఎందుకంటే ఆయన రాజ్యసభ ఎల్పీ మొత్తాన్ని బీజేపీలో విలీనం చేస్తే ఒకవేళ రేపు కనుక అప్రూవర్గా విజయసాయిరెడ్డి మారితే జగన్ కూచాలు కదురుతాయి. కాబట్టి ఏమిటి పరిస్థితి?
వాస్తవం అది, వందకి ఐదు వందల శాతం నిజం అది. ఎందుకంటే దానికి ఉదాహరణ ఏంటంటే వాళ్ళ అల్లుడు గారు శరత్చంద్రారెడ్డి గారు మద్యం కుంభకోణంలో మా ఆయన అనుకూలంగా మారిపోయాడు కదా,
Delhi liquor scam approve.
కాబట్టి దా దాన్ని నిరోధించలేకపోయాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు.
అవును.
ఇప్పుడేంటంటే ఇంకోటి మీరు ఆలోచించుకుంటే కార్తిక్ గారు, ఇవాళ జరుగుతున్న కార్యక్రమం కాదు ఇది. అతను రాజ్యసభ సభ్యుడు అయిన కాడి నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఢిల్లీలో చక్రం తిప్పింది విజయసాయిరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారిని రక్షించింది విజయసాయిరెడ్డి గారు.
అవును అవును.
తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత సరే ఎవరికి అందుతుందో వాళ్ళు దోచుకుంటా ఉన్నారు. ఈ విజయసాయిరెడ్డి గారు చేయాల్సిన కార్యక్రమాలన్నీ విజయసాయిరెడ్డి గారు చేశారు,
జగన్నాథుడి లీల మొత్తం విజయసాయి దగ్గర తెలుసు.
అన్ని విజయసాయిరెడ్డి దగ్గర ఉన్నాయి.
అవును.
కాబట్టి ఇప్పుడు ఏంటంటే విజయసాయిరెడ్డి అనే వ్యక్తి కేంద్రంలో మళ్ళీ వాళ్ళకు అనుకూలంగా మారిపోయి వాస్తవాలు చెప్పి వీళ్ళందరినీ తీసుకెళ్ళి వాళ్ళకి మీరన్నట్టు పదకొండు మందిలో తొమ్మిది మంది తొమ్మిది మంది ఈ తొమ్మిది మందిలో ఒక ఆరుగురు భారతీయ జనతా పార్టీకి, ముగ్గురు తెలుగుదేశం పార్టీకి, అంటే భారతీయ జనతా పార్టీ కాబట్టి తెలుగుదేశం పార్టీకి రావాలనుకుంటున్నారు కొంతమంది. ఆ పరిస్థితుల్లో ఏంటంటే వాళ్ళ దగ్గర ఒప్పుకొని శిక్షను తప్పించుకొని జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తిగా ఇరికించే కార్యక్రమం అతను ప్రారంభించాడు. కాబట్టి అతని వ్యక్తిగత విషయాలు బయటికి తీసుకొచ్చి ఈ మదన్ మోహన్ అనే వ్యక్తి వాస్తవంగా తెలుగుదేశం పార్టీ వ్యక్తి కాదు, భారతీయ జనతా పార్టీ వ్యక్తి కాదు, జనసేన వ్యక్తి కాదు.
అవును, అతను సర్వెంట్, పబ్లిక్ సర్వెంట్.
ఇప్పుడు ఇంకోటి, వీళ్ళు ఈరోజు మాట్లాడుతున్నారు, ఆ అమ్మాయి కూడా మాట్లాడుతుంది కదా, రెండు వేల ఇరవై ఒకటి పెళ్లి రోజు నాడు వాళ్ళు నృత్యం కూడా చేశారు సాగర తీరాన. మరి ఆమె రెండు వేల పదహారులోనే నేను విడాకులు ఇచ్చానని చెప్పింది కదా.
ఈ కుంభకోణాలు చాలా ఉన్నాయండి లోతుకి వెళ్తే. ఒక ఆడపిల్ల విషయం కాబట్టి అందుకంటే నేను ఎక్కువ మాట్లాడను, అది ఆమె వ్యక్తిగతం. కాకపోతే వాళ్లే చర్చ తీసుకొచ్చారు కాబట్టి దాని గురించి ఇప్పుడు విజయసాయిరెడ్డిని ఒంటరివాణ్ణి చేయటం కోసం, విజయసాయిరెడ్డిని అతన్ని పార్టీ నుంచి బయటికి పంపించడం కోసం, లేదంటే అతని రాజ్యసభ సభ్యత్వాన్ని రద్దు చేయించడం కోసం
ఇంతకీ ఎప్పుడు నృత్యం చేశారు? నృత్యం ఎప్పుడు చేశారు సార్?
రెండు వేల ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి అంటే త్రీ ఇయర్స్ బ్యాక్.
కాబట్టి ఇవన్నీ కూడా జరుగుతున్న విషయాలన్నీ కూడా మనం కనుక ఒకసారి గమనిస్తూ ఉంటే విజయసాయిరెడ్డి గారిని రాజ్యసభ సభ్యత్వాన్ని ఓడగొట్టడానికి చేస్తున్న ప్రయత్నాల్లో భాగంగానే కనపడుతుంది నాకు ఇక్కడ. కాబట్టి ఆయన మీద ఇలాంటి కుంభకోణాలు తీసుకొచ్చేసి, అంటే అతను అతని ప్రమేయం ఉంది లేదని కాదు, వాళ్ళకి తెలిసే జరిగింది కదా ఆ రోజు. ఆ భూ భూములన్నీ కూడా ఎక్కడెక్కడ ఉన్నాయి, దేవాదాయ శాఖలు ఎక్కడ ఉన్నాయి, విడి ఎక్కడ ఉన్నాయి అని చెప్పని ఆమె క్షుణ్ణంగా తెలుసు కాబట్టి ఆమెను అడ్డం పెట్టుకుని ఇవన్నీ చేశాడు అతను.
మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
అంటే ఇప్పుడు ఇరవై కేసులు ఉన్నాయి సార్. ఇరవై అంటే దాదాపు పదకొండు ఈడీ కేసులు, తొమ్మిది సిబిఐ కేసులు. ఈ ఇరవై కేసులు కూడా రెండు వేల పదకొండు నుంచి పెండింగ్లో ఉన్నాయి. ఒకవేళ విజయసాయిరెడ్డి గారు అప్రూవ్గా మారితే జగన్ పరిస్థితి ఎలా ఉండే పరిస్థితి ఉంది?
ఏముంది, మరో మరో జన్మంటూ ఉంటే ఆ జన్మకు కూడా సరిపడే శిక్షలు పడతాయి, అందుట్లో అనుమానం ఏముంది?
అంతేనా?
అయ్యే కాదు కదా, ఇప్పుడు రాష్ట్రంలో జరిగిన విధ్వంసాలకు సంబంధించి
పార్టీ పరిస్థితి ఆయన శిక్ష సరే, పార్టీ పరిస్థితి చిన్నప్పుడు
పార్టీ ఎటు లేదని వాళ్ళకి తెలుసు కదా. ఒకళ్ళేం కాంగ్రెస్కి వెళ్దామా, ఒకళ్ళేం భారతీయ జనతా పార్టీకి వెళ్దామని ఎదురు చూస్తూ ఉన్నారు. మధ్య మార్గంగా ఉండేవాళ్ళు తెలుగుదేశానికి రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఇబ్బందులు లేని వాళ్ళు
అంటే సగం మందిని టీడీపీ చేర్చుకోదేమో, వాళ్ళ మీద బ్యాన్ కదా, లైఫ్ టైం బ్యాన్.
చేర్చుకోదు. అవును అవును, కాబట్టి వాళ్ళు అవకాశం లేదు అని చెప్పి వీళ్ళు వీళ్ళు ఊహించినట్టుగా వీళ్ళందరినీ భారతీయ జనతా పార్టీ కూడా చేర్చుకోదు.
అదే అవును.
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ వీళ్ళందరినీ రండి, దొంగలు దోపిడీదారులు అందరూ రండి, మేము రక్షణ కల్పిస్తామనే పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ లేదు.
అంటే వాళ్ళు కాంగ్రెస్ అభయహస్తం ఇంకా
ఈ కాంగ్రెస్కి వెళ్ళొచ్చు.
అంటే నా బాధ ఏంటంటే ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నా సరే వదిలిపెట్టదు, కూటమి వదిలిపెట్టదు కదా.
ఎందుకు వదిలిపెట్టింది?
అందుకే కూటమిలోకి వస్తేనే సేఫ్ కదా ఉన్నంతలో.
రానియరు కదా. కూటమిలోకి వస్తే రా రావడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నా కూడా రానిచ్చే పరిస్థితి లేదు కదా. గతంలో మన సంభాషణలోనే ఒకరోజు చెప్పాను, మీకు గుర్తుందా? ఒక వ్యక్తి ఎవరైతే చంద్రబాబు నాయుడు గారిని ఇబ్బందికరంగా మాట్లాడి చాలా రకాలుగా చేసిన వ్యక్తి, మీ మీరు ఎక్కడైతే సభలు సమావేశాలు పెడతారో అక్కడికి వచ్చి మీ కాళ్ళ మీద పడి క్షమాపణ కోరుకుంటాను, నా జోలికి రావద్దు, నేను ఎన్నికల్లో కూడా పోటీ చేయనని చెప్పని రాయబారం పంపాడు.
అవును అవును అవును, అవును
అది మీకు తెలుసు, నాకు తెలుసు. మరి ఆ రోజే మనం మాట్లాడుకున్నాం దాని గురించి. అలాంటి వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు ఇప్పుడు ఆ పార్టీలో.
అవును అవును అవును. ఇప్పుడు ఒక్కొక్కరు రాజకీయ సన్యాసాలు ప్రకటిస్తున్నారు. ఎందుకంటే వైసీపీలో ఉన్నా కాంగ్రెస్లో ఉన్నా ఇబ్బంది తప్పదు.
అదే కదా మరి నిస్సందేహంగా
దానికంటే రాజకీయ సన్యాసం తీసుకుంటే కొంచెం సాఫ్ట్ కార్నర్ పడిద్ది.
అంతే. ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, సరే బయటికి వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి తిప్పలు పడేసి రాజకీయంలో ఎలా ఉంటుందంటే రాజకీయ నాయకులు అందరూ దొంగలని నేను అన్ను, అందరూ ఇలాంటి వాళ్ళని నేను అన్న, కానీ ఒకరినొకరు రక్షించే కార్యక్రమంలో రాజకీయ నాయకులు ముందుంటారు.
అవును.
మీకు నాకు ఇబ్బంది వస్తే వాళ్ళు రక్షించరు, కానీ రాజకీయ నాయకులు ప్రత్యర్థి అయినా కూడా రక్షించడానికి సిద్ధంగానే ఉంటారు.
అవును. అవును.
అలాంటి వాళ్ళు అన్ని పార్టీల్లోనూ ఉన్నారు, అందుట్లో సందేహం ఏం లేదు.
అవును. అంటే మనం వింటూ ఉంటాం సార్, పాము తను పెట్టిన గుడ్డు కూడా తను తింటదని చెప్పేసి. ఇప్పుడు ఏ వన్ ఏ టూని కాటేస్తున్నాడా అంటే ఏం చెప్తారు?
ఏ టూ కాటు నుంచి కాపాడుకోవడానికి ఏ వన్ చేస్తున్న ప్రయత్నం ఇదని ఎందుకు భావించకూడదు?
అంతేనా? అంటే చెప్పండి.
ఇప్పుడు ఏ టూ ఎక్కడ కబళిస్తాడో, ఇప్పుడు ఏ టూ ఏమో తిమింగళం అయ్యాడు, ఇదేం సొరసేప అయింది
<laughs>
కాబట్టి తిమింగళం మింగేసింది కదా, దాన్ని కాపాడుకోవడానికి మరి అతను ప్రయత్నం చేస్తున్నాడు, మనం ఎందుకు భావించకూడదు?
ఆ ప్రయత్నంలో సక్సెస్ అవుతాడా అని.
కాకపోతే ఇద్దరు భ్రష్టు పడిపోతారు, ఒకళ్ళొకళ్ళు బయటకు రావడం మనకు మంచిది, అది అట్లానే ఉండాలి. ఎందుకంటే వాళ్ళు జరిగిన విషయాలు ఒకళ్ళొకళ్ళు బయట పెట్టుకుంటేనే కదా ప్రజలకు తెలిసేది.
ఎనీవే, రాజారెడ్డి రాజ్యాంగం మొత్తం బయటకు వచ్చేస్తే, వాళ్ళకి పన్నిన కథలు, అల్లిన స్టోరీస్ అన్ని బయటకు వచ్చేస్తే త్రూ విజయసాయి రెడ్డి.
మీకు గతంలో ఒకసారి చెప్పాను కార్తీక్ గారు, రాజారెడ్డి గారే చాలా మంచివాడు
చెప్పండి. ఆవిడ చెప్పారు మీరు.
కాబట్టి పాపం ఆయన పేరు పద్దాకులు మనం కూడా ఉదాహరించొద్దు.
అదే అప్పుడేమో రాజారెడ్డి రాజ్యాంగం రాజ్యాంగం టీడీపీ వాళ్ళు చెప్తున్నారు, ఇప్పుడేమో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని వైసీపీ వాళ్ళు చెప్తున్నారు.
అవును, వాస్తవమే, ఎర్ర పుస్తకం అనేది నడుస్తూనే ఉంది, దానిపైన దాన్ని మొదలుపెట్టింది, ఏ అనుమానమే లేదు దాంట్లో, ఎక్కడ కూడా దాని గురించి దాచుకోవాల్సిన అవసరమే లేదు.
అంతేనా?
ఆ ప
కాకపోతే రెడ్ బుక్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని లోబడి పనిచేస్తుంది.
రాజ్యాంగానికి అనుబంధంగా, చట్టానికి అను అనుగుణంగా, చట్టాన్ని అతిక్రమించకుండా వాళ్ళు పనిచేస్తారు.
సరే.
ఇప్పుడు కార్తీక్ గారి మీద నాకు కోపం ఉంది, కార్తీక్ గారు రాజకీయ నాయకుడు ఉన్నంత వరకు ఇబ్బంది లేదు, నేను రాజకీయంలో ఉన్నంత వరకు ఇబ్బంది లేదు.
అవును.
నేను బయటకు వచ్చాను లేకపోతే ఇంకోసారికి వెళ్ళాను అనుకోండి, ఎక్కడైనా బజార్లో దొరికితే మీ మీద దౌర్జన్యం నేను చేశాను అనుకోండి, రాజకీయ పార్టీకి అంటగడుతున్నారు ఈరోజు. వాస్తవంగా అది మన ఇద్దరు వ్యక్తిగత సంబంధం, వ్యక్తిగతంగా మనం ఒకరి మీద ఒకరు ఉన్న ద్వేషం. కాకపోతే ఏంటంటే ఒక పార్టీలో ఉంటారు కాబట్టి ఆ పార్టీ అండ ఉంటుంది వాళ్ళకి, అలానే జరుగుతుంది తప్ప వీళ్ళంతా ఇవన్నీ పార్టీలు చేయించరండి, అధినాయకుడు కూడా చేయించరు.
అంటే నాకు ఒక విషయం ఏంటంటే, అసలు విజయసాయి రెడ్డి గారికి జగన్ గారికి గ్యాప్ రావడంలో కీలకమైనది సజ్జల రామకృష్ణారెడ్డి. ఇప్పుడు ఆయన ఎక్కడున్నాడు అనేటువంటి కీలకమైన ప్రశ్న.
సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఐక్యరాజ్య సమితి దగ్గర ఉన్నారు.
అంతేనా?
ఎందుకంటే కేంద్రము రాష్ట్రపతి, ప్రధానమంత్రి, రాష్ట్రపతి అలా గోడు ఆలకించే పరిస్థితి లేరు కాబట్టి అంతర్జాతీయంగా వెళ్ళి మంత్రాలు చేస్తున్నాడు.
<laughs> ఓకే, thank you Ankamma గారు.
Thank you.